V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను. Triple seven one zero triple seven two zero.
Welcome to iDream media. So జనరల్గా షుగర్ వ్యాధి, డయాబెటీస్ అంటే షుగర్ లెవెల్స్ కంట్రోల్లో లేకపోవడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అన్ని రకాల ఆర్గాన్స్ మీద ఇది ప్రభావం చూపిస్తుందని చెప్తుంటారు. కొంతమందిలో అయితే షుగర్ బాగా ఎక్కువైపోయి పుండ్లు పడిపోయి కాళ్ళు తీసేయడం ఇలా కూడా చూస్తూ ఉంటాము. సో ఇట్లా అవ్వకుండా ఉండాలంటే ఆహారంలో ఎలాంటి మార్పులు చేసుకోవాలి, లియో డైట్ దీని గురించి ఏం చెప్తుంది, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder, Leo diet specialist Vikramaditya Guruji ఉన్నారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, అంటే డయాబెటీస్, షుగర్ వ్యాధి మీరు చెప్తున్నట్లు ఎక్కడ చూసినా షుగర్ పేషెంట్స్ కనిపిస్తూ ఉన్నారు. షుగర్ లెవెల్స్ ఎంతో కొంత ఎక్కువగానే ఉంటూ ఉన్నాయి మందులు వాడుతున్నా కానీ, కానీ దానికి డైట్ పాటించాలని చెప్తూ ఉంటారు. ఆహార నియమాలతో షుగర్ మ్యాక్సిమం కంట్రోల్లో ఉంటుందని చెప్తుంటారు. ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి అసలు?
అసలు ఫస్ట్ ఆహారం మీద అవగాహన లేదమ్మా, శరీరం మీద కూడా అవగాహన లేదు. మీరు మామూలుగా కాళ్ళు చూస్తారు కదా, అంటే నా లియో డైట్లో నేను ఏదైనా పేషెంట్ నాకు కాల్ చేస్తే నేను ఫస్ట్ ఇలా అడుగుతా, మీకు కనిపిస్తుందా? అరచే అరచేతులు తీసుకుంటాను ఫొటోస్, అలాగే కాళ్ళు కూడా పంపించమంటాను. ఇది ఓల్డ్ వెర్షన్, పాత పద్ధతి, ఋషులు నేర్పినటువంటి పద్ధతి. మీకు ఈ కాళ్ళు కనిపిస్తున్నాయి ఒకసారి చూడండి ఎలా ఉన్నాయి,
ఉబ్బుగా నల్లగా.
అంటే సామాన్యంగా ఉండవలసినటువంటి కాళ్ళు కలర్ చేంజ్ అవుతున్నాయి. దాని మీద అవగాహన లేదు. మీ శరీరంలో జరిగే ప్రతి మార్పుని మీరు గమనించాలి, మీకు అవగాహన రావాలి. అంటే కేవలం నా డయాగ్నోస్టిక్ డయాగ్నోసిస్ ఎలా ఉంటుంది అంటే అరచేతులు తీసుకుంటాం, చేతిలో రేఖలు, అలాగే కాళ్ళు, ఫేసు తీసుకుని పేషెంట్ చెప్పేది కొన్ని వివరాలు, ఫండమెంటల్ సిమ్టమ్స్ని తీసుకుని ఇంకా ఏమైనా ఉన్నాయా వెళ్ళినప్పుడు ఈ పేషెంట్కి అంటే నా దగ్గరికి రావడానికి ముందు క్రియాటినిన్ గురించి ఫోన్ చేశారు. కానీ నేను చూసిన వెంటనే ఇతనికి ఆర్టరీస్ సరిగ్గా పనిచేయట్లేదు, కిందకి రక్తం వెళ్ళిన తర్వాత కింద ఉండిపోతుంది, అది కాళ్ళు తిమ్మిర్లు ఇవన్నీ ఉన్నాయి, బ్లాక్ అయిపోయినాయి. ఇంకొంచెం నెక్స్ట్ ఇంకొక ఫ్యూ డేస్లో కాళ్ళు కటింగ్ తీసేయాల్సిందే, వేరే దారి లేదు, అందుకే గ్యాంగ్రీన్ అయిపోయింది.
తీసేస్తా
ఇప్పటికీ కరెక్ట్గా ఫిఫ్టీన్ డేస్. ఈ ఫిఫ్టీన్ డేస్లో అతనికి వచ్చిన చేంజ్ మళ్ళీ అంటే అబ్జర్వేషన్లో మన డైట్, లియో డైట్తో కేవలం ఫ్రూట్స్, వెజిటేబుల్స్. కొంచెం పెయిన్ వస్తుంది అంటే వన్ వీక్ వాడిన తర్వాత కాళ్ళు తిమ్మిరి నుంచి పెయిన్లోకి మారినాయి. ఇంతకుముందు అసలు సెన్స్ లేదు, ఇప్పుడు సెన్స్ అంటే తను పెయిన్ ఫీల్ అవుతున్నారు. పెయిన్ ఫీల్ అవుతుంటే రెగ్యులర్గా మనం ఇచ్చిన డైట్లో ఇంకొక టూ డోసెస్ పెంచాం. పెంచిన వెంటనే ఆయనకి ఏమైంది, మోషన్స్ స్టార్ట్ అయింది. కంగారు పడుతూ మోషన్స్ అవుతున్నాయి. మోషన్ అంటే ఏంటి, ఏమొస్తుంది లోపల నుంచి, ఏదైనా గుండె జారిపోతుందా, లివర్ వెళ్ళిపోతుందా, ఏ ఏమొస్తుందంటే బ్యాడ్ స్మెల్, గ్రీన్ కలర్ పసరు వచ్చేస్తుంది బాడీలో ఉన్నది.
నిన్న నిన్న అంటే ఇవాళ మనం ట్వంటీ ఎయిత్ మాట్లాడుకుంటున్నాం, నైన్టీన్త్
హ్మ్.
ఆయనకి రెగ్యులర్గా ఇచ్చే ట్రీట్మెంట్లో ఒక త్రీ ఎక్స్ట్రా యాడ్ చేశాను మార్నింగ్ డే టైంలో, నైట్ టైం ఒకటి. నిన్న నైట్కి ఎనిమిది మోషన్స్ అయినాయి.
హ్మ్.
మొత్తం వచ్చిందంతా కూడా పసర్, గ్రీన్ కలర్లో బ్యాడ్ స్మెల్, విపరీతమైనటువంటి స్మెల్.
హ్మ్.
ఇప్పటికి కొంచెం తేలికపడటం అంటే మీ బాడీలో ఎక్కడి నుంచి వచ్చింది ఎనిమిది మోషన్స్ అయినాయి.
హ్మ్. హ్మ్.
రెగ్యులర్గా మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ రెగ్యులర్గా మార్నింగ్ మోషన్కి వెళ్ళే వ్యక్తి అడిషనల్గా ఇంకొక సిక్స్ టైమ్స్ ఎక్స్ట్రా వచ్చింది.
హ్మ్.
ఏమొచ్చింది మీ బాడీలో వేస్ట్ అంటే ఇప్పటివరకు ఎక్కడ దాచారు?
హ్మ్.
మోషన్స్ అయితే భయపడిపోతుంటారు, మోషన్స్ స్టాప్ చేస్తారు.
హ్మ్.
అలా చేయకూడదు.
డీహైడ్రేషన్ అవుతది కదా గురూజీ.
అవును, దానికి మీరు క్లెన్జింగ్ ప్రాసెస్ కింద ఎలక్ట్రాలో, కోకోనట్ వాటరు, బార్లియో ఇలాంటివి తీసుకోవాలి తప్ప మోషన్స్ సప్రెస్ ఎలా చేస్తారు?
హ్మ్. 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 హ్మ్.
అది వెళ్ళేది వేస్ట్ మెటీరియల్ కదా
అవును. పర్యవేక్షణ, డాక్టర్ పర్యవేక్షణలో అయితే ఉండాలి. చాలామంది ఈ డీహైడ్రేషను, వామిటింగ్స్, మోషన్స్ వీటిని సరిగా పట్టించుకోక ప్రాణాలు కోల్పోతున్న వాళ్ళని కూడా మనం చూస్తాం.
కంపల్సరీ. ఇప్పుడు మీకు వామిటింగ్స్ అవుతున్నాయంటే మీరు లివర్ మీద ప్రెషర్ పెడుతున్నారు. నాకు నిన్న నైట్ ఒక కేసు, ఫీవర్ అని వెళ్ళారు, సమ్ ఏదో ఫీవర్ అని చెప్పేశారు, మెడికేషన్ చేస్తున్నారు, ఇప్పుడు అది బాడీ అంతా ఇన్ఫెక్ట్ అయిపోయిందని చెప్పేసి అని చెప్పారు, ఇంటికి తీసుకొచ్చేసారు. ఫీవర్ కంట్రోల్ అవ్వట్లే.
హ్మ్.
నేను ఇమీడియట్గా మన లియో డైట్లో రెండు రకాల జ్యూసులు చెప్పాను.
హ్మ్.
మార్నింగ్ కల్లా ఫీవర్ కంట్రోల్ అయింది.
హ్మ్.
వాళ్ళ బ్లడ్ రిపోర్ట్స్ అవి చూసా, డబ్ల్యూబీసీ అవి బాగానే ఉన్నాయి, ప్లేట్లెట్స్ హై ఉన్నాయి, సిఆర్పి ఎక్కువగా ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే విపరీతమైనటువంటి ప్రోటీన్ తినేస్తున్నారు. మనం ఇంతకుముందు ఎపిసోడ్లో కూడా మాట్లాడాం, ప్రోటీన్ ప్రోటీన్ పిచ్చిలో పడి తెగ తినేస్తున్నారు. అది డైజెషన్ చేసుకోవడానికి మన బాడీలో మెకానిజం పనిచేయట్లే, మనకంత అంత పనిలే.
హ్మ్.
ఒక అమ్మాయి, చిన్న అమ్మాయి, చదువుకునే అమ్మాయి, పద్నాలుగు పదిహేను ఏళ్ళ వయసులో ప్రోటీన్ ఎక్కువైపోయి అమ్మాయి సఫర్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నైంటీ సిక్స్ థౌజండ్ ఉంది ప్రోటీన్.
హ్మ్.
అంత ప్రోటీనా బాడీలో?
హ్మ్.
C R P ninety six thousand, five thousand below ఉండాల్సిన సిఆర్పి నైంటీ సిక్స్ థౌజండ్.
హ్మ్.
నిన్న ఇప్పుడు మీకు గ్యాంగ్రీన్ కేసు చూపించాను కదా, అది కూడా సుమారు వన్ ల్యాక్ ఉంది.
హ్మ్.
ఏంటిది అంటే ప్రోటీన్, ఎక్సెస్ ప్రోటీన్ గ్లూకోజ్గా మారిపోతుంది.
హ్మ్. హ్మ్.
మీకు అంత శ్రమ లేనప్పుడు మీరు ఎనర్జీ మీద దృష్టి పెట్టాలి తప్ప ప్రోటీన్ మీద కాదు. అదే గ్యాంగ్రీన్.
హ్మ్.
ఇప్పుడు ఆయన పదిహేను రోజులు అయింది, మిగతా రిపోర్ట్స్ అన్నీ నార్మల్ అవుతూ తను హ్యాపీగా షుగర్ లెవెల్స్ కంట్రోల్ అని క్రియాటిన్ ఫైవ్కి వచ్చారు.
హ్మ్.
ఈ పదిహేను రోజుల్లోనూ టూ పాయింట్ సిక్స్కి వచ్చింది అది క్రియాటినిన్.
హ్మ్.
ఇంక జస్ట్ ఇంకెంత ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్లో నార్మల్ అవుతుంది Without medicine.
ఆ! Infections తగ్గాలంటే బాడీలో అంటే జనరల్‌గా ఇన్‌ఫ్లమేషన్ తగ్గాలంటే, ఇన్‌ఫ్లమేషన్ తగ్గాలంటే అసలు ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి?
తేలికగా జీర్ణం అవ్వాలమ్మా, కంపల్సరీ పీచు పదార్థం ఉండాలి.
హ్మ్. హ్మ్.
అందుకే నేను ఎక్కువ ఇన్ఫెక్షన్స్తో బాధపడే వాళ్ళకి నేను బీరకాయ ఎక్కువ చెప్తాను.
హ్మ్. హ్మ్.
షుగర్తో భయ బాధపడే వాళ్ళకి కూడా బీరకాయ ఎక్కువ చెప్తాను.
హ్మ్.
బీరకాయని బాగా తీసుకోవాలి. అంటే ముందు ఆర్గాన్స్ అన్నీ కూడా డ్యామేజ్ అయిపోయి ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఉన్న పరిస్థితులలో కందిపప్పుని కూడా డైజెస్ట్ చేసుకునే స్థితిలో లేదమ్మా మన బాడీ.
అవును. హ్మ్.
కందిపప్పు కూడా మనకు రియాక్షన్ ఇస్తుంది, అందులో ప్రోటీన్ ఉంటుంది, అది కూడా మనకు ఉపయోగపడట్లే.
హ్మ్. హ్మ్.
కందిపప్పు తింటే ఆ రోజు బ్లోటింగ్ ఎక్కువగా ఉంటుంది స్టమక్.
హ్మ్. హ్మ్. హ్మ్.
గ్యాసెస్ ఎక్కువ ఫామ్ అవుతున్నాయి. అసలు ప్రోటీన్ అనే విషయాన్ని మర్చిపోండి.
హ్మ్.
జీ తేలికగా జీర్ణం అవ్వాలి, అవి పీచు పదార్థాలై ఉండాలి, ఫైబర్ ఎక్కువ ఉండాలి.
హ్మ్.
న్యాచురల్గా మనకు దొరికేటువంటి బీరకాయ, దొండకాయ, బెండకాయ.
హ్మ్. హ్మ్.
ఇండైజెషన్ ప్రాబ్లం అమ్మా. ఇప్పుడు మనకున్న జనాభా అంతటికి కూడా నూట నలభై కోట్లు కదా, మ్యాక్సిమం నూట ముప్పై తొమ్మిది కోట్ల వరకు కూడా ఇండైజెషన్ ప్రాబ్లం, అరుగుదల సమస్యతోటే బాధపడుతుంది.
హ్మ్. హ్మ్.
దీనివల్లే డయాబెటిక్ బాగా పెరుగుతుంది.
హ్మ్.
దీన్ని మనం బేస్ చేసుకుని మీరు విపరీతమైనటువంటి మాంసాహారం, గుడ్లు విపరీతంగా, అంటే కోళ్ళ ఫారాలోళ్ళు ప్రమోట్ చేస్తున్నారు, న్యూట్రిషనిస్టులు, డైటీషియన్లు కూడా ప్రమోట్ చేస్తున్నారు.
హ్మ్. అంటే ప్రమోట్ చేస్తున్నారంటే ఒక స్టడీ వస్తది. ఒక కొన్ని రోజులు నెయ్యి మంచిది కాదంటది, మానేస్తారు. మళ్ళీ ఇంకో స్టడీ వస్తది, నెయ్యి మంచిది తీసుకోండి అంటారు. కొన్ని రోజులు గుడ్లు మంచి మంచివి తీసుకోండి అంటారు. మళ్ళీ ఇంకో స్టడీ వస్తది, గుడ్లు తింటే క్యాన్సర్ వస్తుంది అని అదే స్టడీ చెప్తది. అంటే తెలీదు అసలు ఏం తినాలి ఏం తినకూడదు అనేది. స్టడీస్ని బట్టి అక్కడ రీసెర్చ్ని బట్టి ఏం తినమంటే అది తింటూ ఉన్నారు.
ఇక్కడ స్టడీస్ కాదమ్మా, వేదం ఒక ప్రమాణమైనటువంటి మాటను చెప్పింది.
హ్మ్. హ్మ్.
వేదమే ప్రమాణం. మాంసాహారం మానవ దేహాలకి సరిపడదు, తినకూడదు.
హ్మ్.
అందులో ఘృతం వృద్ధయేత్తు బుద్ధి అని చెప్పేసింది.
హ్మ్.
మనిషి మానవుడికి ఆవు నెయ్యి శ్రేష్టమైనది, గోఘృతం ఆవు నెయ్యి శ్రేష్టమైనది.
హ్మ్.
ఇక మీరు దాని మీద వంద రకాల స్టడీస్ చేసుకోండి, మీరు వంద రకాల రిపోర్ట్స్ ఇవ్వండి, మంచిది చెడ్డది.
హ్మ్.
వేదం చెప్పిందంటే అది ప్రమాణం, వేద ప్రమాణం.
ఇప్పుడు అందరూ కూడా బ్యాక్ టు రూట్స్, పెద్దవాళ్ళు ఏం చెప్పారు?
Vedic ancient Indian diet, Leo living energetic organ diet ఇదే చెప్పుద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేదంలో ప్రమాణంగా తీసుకునే మాట్లాడుతుంది. ఇది గుడ్డు మంచిదా అని వేదం చెప్పిందా, మంచిదే, కాదు కాదు అంతే, ఇంకా దానికి ఉండవు.
అయితే గురూజీ, ఇప్పుడు షుగర్ పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళు మందులు వాడుతున్నారు, వాళ్ళు అలోపతి మందులు వాడుతున్నారు, వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకున్నారు అన్నప్పుడు ఇంకా వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలంటే డైట్లో ఇప్పుడు మీరు అన్నట్లు గ్యాంగ్రీన్ కానీ, కళ్ళ ప్రాబ్లమ్స్ కానీ, ఇలాంటివి రకరకాల లివర్ ఇష్యూస్, కిడ్నీ ఇష్యూస్, అన్ని ఆర్గన్స్ డ్యామేజ్ అవుతాయి.
అవును,
కాబట్టి అలా అవ్వకుండా ఉండాలంటే, షుగర్ లెవెల్స్ అసలు పెరగకుండా ఉండాలంటే ఏం జాగ్రత్తలు చెప్తారు అసలు?
మార్నింగ్ ఫలాహారం తీసుకోవాలమ్మా.
హ్మ్.
ఫలహారం అనగానే బ్రేక్ఫాస్ట్ అనుకుంటారు, కాదు.
హ్మ్.
ఫల ఆహారం అంటే పళ్ళే, రా రా ఫ్రూట్స్ తీసుకోవాలి compulsory morning.
హ్మ్.
Afternoon one meal, ఒక లంచ్, మంచి లంచ్, తేలికగా జీర్ణమయ్యేటువంటి ప్రకృతి సహజంగా దొరికినటువంటి వెజిటేరియన్.
హ్మ్. హ్మ్.
ఈవినింగ్ వచ్చేసరికి సూప్స్, హాట్ బ్రెవరేజెస్, వేడిగా ఉండేటువంటి గంజి, బార్లీ బియ్యాన్ని వేయించుకుని జావ చేసుకోవడం. ఇప్పుడు రాగులు, అరికలు, సామెలు ఇవి ఉన్నాయి కదా, వాటిని శుభ్రంగా ప్రాసెస్ చేసి మొలకెత్తించుకుని వాటిని పౌడర్ చేసుకుని వాటితో పెట్టుకున్నటువంటి జావా.
హ్మ్. హ్మ్.
గోధుమ జావ, ఇలాంటి జావలే తీసుకోవాలి.
హ్మ్.
హాట్ బ్రెవరేజ్ ఉండాలి, అది లిక్విడ్ అయి ఉండాలి.
హ్మ్. ఓకే.
సాలిడ్ ఫుడ్ ఒకటే మార్నింగ్, మధ్యాహ్నం మాత్రమే.
హ్మ్. హ్మ్.
మార్నింగ్ అంతా ఫ్రూట్స్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ వచ్చేసరికి గెంజి.
హ్మ్. హ్మ్.
అంటే ఉదయం కింగ్లా తిను, మధ్యాహ్నం మంత్రిలా తిను, సాయంత్రం వచ్చేసరికి సైనికుడిలా.
హ్మ్.
ఏమీ లేదు, గెంజి ఒక చిన్న చెప్పలో పోసుకుని తాగినట్టు ఉంటుంది అది.
హ్మ్. హ్మ్.
అలా ఉన్న జీవితం హ్యాపీగా ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. చేసి చూడండి, డయాబెటీస్లో అద్భుతమైనటువంటి మార్పులు వస్తాయి.
హ్మ్.
ప్రోటీను, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్, వాల్నట్స్, అయ్యి ఈ ఇవన్నీ పూర్వం లేవు, అప్పుడు ఇన్ని రోగాలు లేవు.
హ్మ్. హ్మ్. మీలాంటి గురువులు అందరూ చెప్పబట్టి చాలామంది కూడా ఇప్పుడు వెజిటబుల్స్ని కొంచెం కుక్ చేసి తీసుకోవడము, స్టీమ్ చేసి తీసుకోవడము, నట్స్ తీసుకోవడము ఇలా చేస్తూ ఉన్నారు. క- అంతో కొంత హెల్త్ బాగుపడుతూనే ఉంది. కాకపోతే ఈ డయాబెటీస్ ఉన్న వాళ్ళకే ఆ అనార హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తున్నాయి కాబట్టి ఇది పాటించాలని కోరుతున్నాను.
పాటించాలమ్మా. చాలామందికి అపోహ ఏంటంటే రా వెజిటబుల్స్ అరగవు అనే ఒక భ్రమలో ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది అబద్ధం.
ఉమ్.
రా చాలా తేలికగా అరుగుతుంది, ఎందుకంటే దాంట్లో దాన్ని మనం ప్రాసెస్ చేయలే.
అరుగుతుందేమో కానీ తినలేరు కదా గురూజీ.
తినాలమ్మా, అలవాటు చేసుకోవాలి.
ఉమ్.
అంటే ఇప్పుడు ఇందులో దొండకాయలు ఉన్నాయి, మీరు అది చూడండి, చాలా బాగుంటుంది, వగరుగా ఉంటుంది రుచి.
ఉమ్. ఉమ్.
ఆ రుచి కావాలి బాడీకి. ఆ రుచి లేనిది, అంటే రుచి అనగానే బిర్యానీ రుచి, పిస్తా రుచి, పాస్తాల రుచి, ఇవి కాదు మనకు కోసుకునేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
రుచులు, షడ్రుచులు కావాలి శరీరానికి.
ఉమ్.
ఆ రుచులు ఇచ్చినప్పుడు ఆ రుచులకు సంబంధించిన ఆర్గాన్స్ పనిచేస్తాయి.
ఉమ్.
మీరు ఆ రుచులు ఇవ్వకపోతే ఆర్గాన్స్ పనిచేయవు, దానివల్ల అనారోగ్యాలు వస్తున్నాయి.
ఎస్.
రుచులు మనకి, అందుకని ఉగాది చాలా శ్రేష్టమైనది సాంప్రదాయంలో.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ ఆరు రుచుల సమ్మేళనమే సంవత్సరం అంతా మిమ్మల్ని రక్షిస్తుందని చెప్పడానికి ఆ గుర్తు చేస్తుంది రుచులు.
ఉమ్.
ఇవి సంవత్సరం అంతా పాటించాలి మీరు ఋతువులకు తగ్గట్టుగా, అప్పుడు ఆరోగ్యంగా ఉంటారు. డయాబెటీస్ అనేది మహమ్మారిలా వ్యాప్తి చెందుతుంది.
ఉమ్.
అంటే తిండి కోసమే బ్రతకాలి అనుకున్న వాళ్ళకి, బ్రతకడం కోసం తినే వాళ్ళకి మాత్రం ఎలాంటి ప్రమాదం ఉండదు.
ఉమ్. ఉమ్.
దానికి తగ్గట్టుగా తేలిగ్గా తీసుకోండి. ఈ గ్యాంగ్రీను, కాళ్ళు తీసేయడం, వేళ్ళు నరికించుకోవటం, ఇవన్నీ కూడా కొంచెం అవగాహన తెచ్చుకోండి.
ఉమ్.
మోషన్స్ అవుతున్నాయా, శరీరంలోంచి ఏమీ బయటికి వెళ్తుంది, భయపడకండి.
ఉమ్. ఉమ్.
మోషన్స్ మంచిదే. మోషన్ అంటే కదలిక వచ్చింది, శరీరం రియాక్ట్ అయింది.
ఉమ్.
తుమ్ములు వస్తున్నాయి, మీరు డస్ట్లో ఉన్నారు కాబట్టి తుమ్ము వచ్చింది, చెవులోంచి సమ్ వ్యాక్స్ వచ్చింది, మీ కిడ్నీలో ఏదో ఇబ్బంది ఉంది, ఇవి గమనించండి.
ఉమ్. ఉమ్.
అందుకని మనకి సంవత్సరానికి ఒకసారి చెవుల్లో నూనె వేసుకోవటం, ఇవన్నీ అంటే తైలాభ్యంగనం చేసినప్పుడు ముక్కు రంధ్రాల్లోనూ చెవుల్లోనూ రెండు చుక్కలు నూనె వేస్తాం.
అవును. ఉమ్.
అవి శరీరంలో ఉన్న ఆ ఆర్గాన్స్ని, చెవులు కిడ్నీకి రిప్రజెంటేటివ్స్గా ఉంటాయి, లంగ్స్కి రిప్రజెంటేటివ్గా నోస్ ఉంటుంది, లివర్కి రిప్రజెంటేటివ్గా ఐస్ ఉంటుంది.
ఉమ్.
ఇవన్నీ మనం గమనించినప్పుడు ఆరోగ్యంగా ఉంటాం.
ఎస్.
అన్ని రకాల రుచులు తినండి, ఆరోగ్యంగా జీవించండి.
చక్కటి ఇన్ఫర్మేషన్ గురూజీ. షుగర్ పేషెంట్స్ ఇబ్బంది పడుతున్నారు, ఏమైనా హెల్త్ ఇష్యూ వస్తుంది, ఆర్గాన్స్ డ్యామేజ్ అవుతాయి అన్నప్పుడు లియో డైట్ ఉంది, దాంట్లో చక్కగా వివరిస్తారు. అంతేకాదు మీరు ఎప్పటికప్పుడు టిప్స్ చెప్తూ ఉంటారు, వెజిటబుల్ థెరపీ గురించి చెప్తూ ఉంటారు, అంటే ఎలాంటివి తీసుకోవాలి, ఎలాంటివి అవాయిడ్ చేయాలని అందరు ఫాలో అవ్వాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
సూర్యోస్మి తల్లి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.